ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
Song mixed by Mahesh. Song mixed by Mahesh Media. Song mixed by Mahesh Media.
మా పెద్ద దిక్కువే నువ్వు, ఎన్ని జన్మలెత్తినా నీలోన కలిసేదాకా చంద్రన్న.
మన దగ్గరికి వచ్చారమ్మా, మన ఎమ్మెల్యే గారు వచ్చారు మన దగ్గరికి. మన దగ్గరికి వచ్చారమ్మా, మన ఎమ్మెల్యే గారు వచ్చారు మన దగ్గరికి. మన ఎమ్మెల్యే గారు అధికారులను శాసించి
పాస్టర్ గారు రండి.
అభివృద్ధి కొరకునైనా వారు వేస్తున్నటువంటి అడుగులను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, మా శాసనసభ్యుల కొరకు ప్రార్థిస్తుండగా దీవించండి, వాటి మీరే ఆశీర్వాదకరంగా జరిగించండి. ఈ రీతిగా తనకు వచ్చి ఉన్నారు. ఈ ట్రాన్స్ఫార్మర్ ప్రభా ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి పరిచి, ఇంకా ప్రభా ఈ నాయకులు ప్రభా ఏ రీతిగా వారు నడిపించాలి.
ఒకటే రెండా? ఒకటేనా? ఏమని చెప్పనవసరం అదే అందుకని ఇప్పుడు అన్నీ అవుతాయి ఒక్కొక్కటి. ఇప్పుడు 100 రోజుల్లో పరిపాలన భాగంగా మీకు రోజు చూస్తున్నారుగా టీవీ, మీకు అందరికి అందుబాటు. రోడ్లు డ్రైన్లు అని అంటే కొద్దిగా టైం పడుతుంది. ఈ వర్షాకాలానికి కొంచెం ఇబ్బంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తీసేయటాలు ఉండవు, ఎవరన్నా ఉంటే వెళ్తారు మీరు. కానీ ఇప్పుడు అన్ని పనులు అవుతాయని చెప్పను, కానీ మీరు ఇబ్బంది లేకుండా గుండె మీద చేయేసి పడుకుంటున్నారంటే తెలుగుదేశం పార్టీ రాబట్టే, అంతేనా? ఒక
వాటర్ అంతా అక్కడ ఉండిపోతుంది అన్నయ్య.
వాటర్ అంతా అందులో వెళ్ళిపోయి అగ్రిగేట్ అయిపోయి సమస్య తీర్చాలనేది నా బాధ్యత, అంతేనా? మిమ్మల్ని నేనేం అడగట్లేదు కదా, నీకేం బొట్టు పెట్టాను నేను. ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళకోకుండా, అంటే నేను పాదయాత్ర చేసినప్పుడు ఓట్ల కోసం కాదు తిరిగేది, ప్రజలకి ఇదివరకు ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటాను. ఒక ధైర్యం, ఒక దమ్ము, ఎమ్మెల్యే మనవడు ఉన్నాడు అనేది మీకు ఒక నమ్మకం కల్పించడానికి నేను ఉంటాను. ఏ పని అన్నా సరే ఆ పని ఉంది, మీకు ఇబ్బంది వచ్చింది, ఏ ఏ పనులు జరుగుతున్నాయో కూడా మీరు అందరూ చూస్తున్నారు. ఇక్కడ మరి మీకు లో వోల్టేజీలో క్రాంతి నగర్లో ఇబ్బంది వచ్చిందన్నారు. 8 లక్షల రూపాయలు సురేష్ నా దృష్టిలోకి తీసుకొచ్చారు. వెంటనే ఎలక్ట్రికల్ వాళ్ళతో మాట్లాడాం, వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ ప్రోత్సాహం, ఏఈ గారు కానీ వీళ్ళు కానీ వెంటనే స్పందించి ఈ లో వోల్టేజ్ ప్రాబ్లం చేయగలిగిన పని కాబట్టి ఇమ్మీడియట్గా చేసాం. మీరు ఇప్పుడు ఇక్కడ ఈ సిమెంట్ రోడ్డు వేయమంటే వేయలేకపోవచ్చు, అది ఎందుకనంటే వ్యయంతో కూడుకుంది, వస్తాయి. తెలుగుదేశం పార్టీ వచ్చింది ప్రజల కోసం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు 100 రోజులు పరిపాలనా సౌలభ్యం కోసం 100 రోజులు ప్రజలతో ప్రజాప్రతినిధులు ఎలాగ ఉంటారనేది ఒక టార్గెట్ పెట్టారు. అందులో భాగంగానే మీ అందరి దగ్గరికి కూడా ఎలక్షన్ అయ్యాక ప్రతి దగ్గరికి కూడా ఏ చిన్న కార్యక్రమం ఉన్నా అందరి దగ్గరికి కలుస్తున్నది. ఎందుకనంటే మీ మధ్యలో నేను ఉంటాననేది. మరి ఈ రోజున బీడీ కాలనీ దగ్గర క్రాంతినగర్లో మరి లో వోల్టేజ్ సమస్య ఉందని చెప్పి అక్కడున్న కార్పొరేటర్ తంగిరాల అరుణా సురేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా నా దృష్టిలోకి తీసుకురావడం జరిగింది. వెంటనే ఎలక్ట్రికల్ అధికారులను అప్రమత్తం చేసి ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఇవాళ వాళ్ళు ఏదైతే వాళ్ళందరూ కూడా ఇవాళ కనెక్షన్ ఇస్తామని చెప్పారో దాన్ని పరిశీలించడానికి నేను రావడం జరిగింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత 100 రోజులు ప్రజలతో మమేకమై ఉండాలనే ఉద్దేశంతో నియోజకవర్గం దాటి ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళకోకుండా ప్రజా సమస్యల మీదే ఇవాళ వరకు కూడా చేస్తున్నాం. ఏదున్నా సరే ప్రజలకి అత్యవసర పనులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా తీర్చవలసిన బాధ్యత నా మీద ఉంది. ఏదైతే పాదయాత్ర చేసేటప్పుడు నేను 100 రోజులు చేసినప్పుడు ఎలక్షన్ కోసం ఎమ్మెల్యే గారు 100 రోజులు చేశారనుకుంటారు. ఇవాళ 100 రోజులు ప్రజల కోసం కష్టపడితే ఆ విలువ ఏంటనేది తెలుస్తుందనే ఉద్దేశంతోనే నేను 100 రోజులు కూడా నిత్యం ఉదయం నుంచి 6:30 కాడ నుంచి కూడా రాత్రి 9 వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్యనైనా పరిష్కరించడం అనేది ప్రజా పరిపాలన ఏ విధంగా ఉంటుంది, నాయకుడు అందుబాటులో ఉంటే ప్రజలు ఏ విధంగా ఉంటారని తెలియాలనే ఉద్దేశంతోనే ఏలూరు నియోజకవర్గంలో ఏ కార్యక్రమానికైనా చిన్నది లేదు పెద్దది లేదు ప్రతి చోటనకి కూడా వెళ్తాం జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత ప్రజల మధ్యలోనే నాయకుడు ఉండాలి, ప్రజలకి అంత స్వచ్ఛందంగా నా దగ్గరికి వచ్చే అంత చనువు ఉండాలనే ఉద్దేశంతో. అలాగే మా స్థానిక నాయకులు కార్పొరేటర్లు అవ్వచ్చు, మిగతా నాయకులు అవ్వచ్చు, అందరూ కూడా ప్రజా సమస్యల మీద స్పందిస్తాం. ఆ సమస్యలు నా దృష్టికి తీసుకురావటం, డ్రైన్లు అవ్వచ్చు, కాలువలు అవ్వచ్చు కూడా పరిశుభ్రత ఉండాలి అనే ఉద్దేశంతో. అలాగే ఇదివరకు ఎవరైనా స్వచ్ఛందంగా ముందుకి 5 సంవత్సరాలు ఎవడో కూడా 100 రూపాయలు దానం చేయడానికి కూడా రాలా. ఇవాళ నేను వచ్చిన తర్వాత 10 స్వచ్ఛంద సంస్థల ద్వారా అనేక మందికి విద్య చదువుకునే వాళ్ళకి కానీ, సైకిళ్ళు ఇవ్వటం కానీ, కుట్టు మిషన్లు ఇవ్వటం కానీ, విద్యాదానం చేయటం కానీ, అలాగే ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే దానికి ఇవ్వటం కానీ, అనేక మంది ఏదైతే ఒక స్ఫూర్తిని నింపి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చెప్పారో ఆ స్ఫూర్తిని నేను పాటిస్తున్నా, నా నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా దాన్ని పాటిస్తున్నారు. కొంతమంది వచ్చి నన్ను అడుగుతున్నారు, ఎవరికైనా అవసరం ఉంటే కొంత నేను చేస్తామని చెప్పి. అన్ని సమస్యలు నేనే తీర్చలేకపోవచ్చు, ధన సహాయం ఎవరైతే చేయగలరో వారి ద్వారా కూడా చేస్తున్నాం. తప్పనిసరిగా ఏలూరు నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు బాగుండాలనేది మా ధ్యేయం. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో ఉంటుంది, ప్రజలు ధైర్యంగా ఉంటారు. ఎవరి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టుకోకుండా ప్రజా పరిపాలన సాగించాలనేది కూటమి ధ్యేయం అని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.